నారా చంద్రబాబు నాయుడు చిత్తూరు జిల్లాలో నారావారిపల్లె అనే చిన్న గ్రామంలో 1950 ఏప్రిల్ 20వ తేదీన ఒక సామాన్య మధ్యతరగతి రైతు కుటుంబంలో జన్మించాడు. అతని తండ్రి ఎన్. ఖర్జూరం నాయుడు వ్యవసాయదారుడు, తల్లి గృహిణి. ఉన్నత చదువుల నిమిత్తం తిరుపతికి వెళ్ళేవాడు. అచట 10వ తరగతి పూర్తి చేసి తదుపరి శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలో 1972లో బిఏ తర్వాత ఆర్థిక శాస్త్రంలో పోస్ట్ గ్రాడ్యుయేషన్గా పూర్తి చేశాడు. తన సొంత గ్రామంలో పాఠశాల లేనందున ప్రాథమిక విద్యాభ్యాసం సమయంలో రోజు పొరుగు గ్రామమైన శేషాపురంకు నడుచుకుంటూ వెళ్ళేవాడు. ప్రాథమిక విద్య అనంతరం చంద్రగిరిలో జిల్లా పరిషత్ పాఠశాలలో చేరి 9వ తరగతిని పూర్తి చేశాడు. చిన్నప్పటి నుండి ప్రజాసేవ పట్ల ఆసక్తి కలిగి ఉండేవాడు. తొలుత ప్రభుత్వ ఉద్యోగం చేయాలని భావించినా ప్రజాసేవ చేయడానికి రాజకీయాలే సరైనవని నిర్ధారించి రాజకీయాలపై దృష్టి పెట్టాడు. విద్యాభ్యాసం పూర్తి కాకముందే తిరుపతి సమీపంలో ఉన్న చంద్రగిరి విద్యార్థి నాయకుడిగా యువజన కాంగ్రెస్లో చేరాడు. చదువుకున్నప్పుడే సెలవులు వచ్చినప్పుడు స్నేహితులను మరికొందరిని కూడగట్టుకొని గ్రామంలో సామాజిక సేవా కార్యక్రమంలో పలువురు ప్రశంసలందుకున్నాడు. 1975 భారతదేశంలో ఎమర్జెన్సీ విధించిన సమయంలో అతను యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిగా సంజయ్ గాంధీ సన్నిహిత మద్దతుదారుడిగా ఉన్నాడు. శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలో ఎన్నికలకు చంద్రబాబు నాయుడు ప్రతిభ, రాజకీయ వ్యూహ చతురత బయటపడినది. తరువాత శాసనమండలి ఎన్నికలలో పట్టభద్రులు నియోజకవర్గానికి పోటీ చేయాలని ఆసక్తి చూపి నామినేషన్ వేసినను స్థానిక నేతలు కారణంగా విరమించుకోవాల్సి వచ్చింది. చంద్రబాబు నాయుడు 1978లో చంద్రగిరి శాసనసభ నియోజకవర్గం నుండి భారత జాతీయ కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి గెలుపొందారు. ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడైన కాంగ్రెస్ పార్టీలో 20% కోటా సీట్లను యువజన విభాగానికి ఇవ్వనున్నది అతనికి ప్రయోజనం చేకూరింది. కొంతకాలం రాష్ట్ర చిన్న తరహా పరిశ్రమ అభివృద్ధి సంస్థకి డైరెక్టర్గా పనిచేశారు. కొంతకాలంగా తర్వాత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి టంగుటూరి అంజయ్య మంత్రివర్గంలో సాంకేతిక విద్య, సినిమాటోగ్రఫీ మంత్రిగా తన 28వ ఏట నియమితులయ్యారు. కాంగ్రెస్ ఐ క్యాబినెట్లో తక్కువ వయసు గల మంత్రిగా గుర్తింపు పొందాడు. 1980 నుండి 1983 వరకు రాష్ట్ర సినిమాటోగ్రఫీ, సాంకేతిక విద్య, పశు సంవర్ధక శాఖ, పాడి పరిశ్రమ, చిన్న తరహా నీటిపారుదల శాఖ మంత్రిగా పనిచేశాడు. సినిమాటోగ్రఫీ మంత్రిగా అతను ప్రముఖ తెలుగు సినిమా నటుడు నందమూరి తారక రామారావు దృష్టిలో పడ్డాడు. 1981 సెప్టెంబర్ 10న ఎన్టీ రామారావు కుమార్తె నందమూరి భువనేశ్వరిని వివాహమాడాడు.
నారా చంద్రబాబు నాయుడు భారతీయ రాజకీయ నాయకుడు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి 13వ ముఖ్యమంత్రి. అతను తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ నవ్యాంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మొదటి ముఖ్యమంత్రి. నందమూరి తారక రామారావు తెలుగుదేశం పార్టీని 1982 మార్చి 29న ప్రారంభించాడు. అప్పటి వరకు రాష్ట్రానికి ఏకపక్షముగా పాలిస్తున్న కాంగ్రెస్ పార్టీకి ప్రత్యామ్నాయముగా ఒక ప్రాంతీయ పార్టీ ఉండాలనే ఆశయముతో స్థాపించాడు. ఎన్టీఆర్ రాజకీయ పార్టీ తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పుడు చంద్రబాబు నాయుడు అందులో చేరలేదు. పార్టీ ఆదేశిస్తే మామపై పోటీకి సిద్ధమంటూ ప్రకటించి అందరినీ ఆశ్చర్యపరిచాడు. 1983 అసెంబ్లీ ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్ శాసనసభలో అత్యధిక సీట్లు కైవసం చేసుకుని పార్టీ పెట్టిన 9 నెలల్లోనే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. తెలుగుదేశం పార్టీ అందరినీ ఆశ్చర్యపరిచింది. చంద్రగిరి నియోజకవర్గంలో కాంగ్రెస్ అభ్యర్థిగా చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మేడసాని వెంకట్రామనాయుడు చేతిలో ఓటమి పాలయ్యాడు. తర్వాత అతను తెలుగుదేశం పార్టీలో చేరాడు. తర్వాత కాలంలో తెలుగుదేశం పార్టీలో రాజకీయంగా ఉన్నత స్థాయికి ఎదిగి పలు సంచలనాలకు కేంద్ర బిందువు అయ్యాడు. 1985 వరకు తెలుగుదేశం ప్రధాన కార్యదర్శిగా పార్టీ యంత్రాంగాన్ని పటిష్టం చేశాడు. 1984లో ఎన్టీఆర్ గుండె చికిత్స కోసం అమెరికాకు వెళ్ళినప్పుడు నాదెండ్ల భాస్కర్రావు కాంగ్రెస్తో చేతులు కలిపి కొంతమంది శాసనసభ్యులను తన వైపు తిప్పుకొని అడ్డదారిలో అధికారాన్ని చేజిక్కించుకున్నారు. ఈ ఉపద్రవాన్ని తిప్పికొట్టడానికి చంద్రబాబు నాయుడు రంగప్రవేశం చేశాడు. 1984 ఆగస్టు 16న నాదెండ్ల భాస్కర్రావు తన మద్దతుదారులతో పాటు అప్పటి రాష్ట్ర గవర్నర్ అయిన రామ్లాల్ని కలిసి పార్టీలో రామారావు మద్దతు కోల్పోయాడని, పార్టీ మద్దతు మనకే ఉందని ప్రధానమంత్రి ఇందిరాగాంధీ లోపాయికారి సహకారంతో ముఖ్యమంత్రి అయ్యాడు. గవర్నర్ అతనికి అసెంబ్లీలో మద్దతు నిరూపించుకోవడానికి నెల రోజులు గడువిచ్చిన ఆ సందర్భంలో చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులతో భారత రాష్ట్రపతి ఎదుట పెరేడ్ నిర్వహించి రాజకీయ నైపుణ్యాన్ని ప్రదర్శించాడు. భాస్కర్రావు శాసనసభలో మద్దతు కూడగట్టుకోలేకపోయాడు. ఫలితంగా సెప్టెంబర్ 16న భాస్కర్రావు ముఖ్యమంత్రి పదవికి వైదొలిగాడు. 31 రోజుల అనంతరం రామారావుని తిరిగి ముఖ్యమంత్రి పదవిని అధిష్ఠించాడు. తన అల్లుడు చేసిన యుక్తికి ఆకర్షితుడై రామారావు చంద్రబాబు నాయుడిని తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శిగా పదవిని ఇచ్చాడు. భాస్కర్రావు తిరుగుబాటు యత్నం తరువాత చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీలో ముఖ్యమైన పాత్రను పోషించాడు. అప్పుడు ఎన్టీ రామారావు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశాడు. అప్పుడు జరిగిన ఎన్నికల్లో కుప్పం నుంచి ఎన్నికైన ప్రభుత్వంలో ఆర్థిక రెవెన్యూ శాఖ మంత్రిగా చంద్రబాబు నాయుడు పనిచేశాడు. 1989 ఎన్నికల్లో పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి తగినంత మెజారిటీ లేక పోవడంతో ప్రతిపక్షంలో హోదాలో శాసనసభలో అడుగుపెట్టిన ఎన్టీఆర్ ప్రకటించడంతో చంద్రబాబు నాయుడు శాసనసభలో తెలుగుదేశం తరపున ప్రతిపక్ష నాయకుడిగా వ్యవహరించాడు. 1994 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ మళ్లీ విజయం సాధించి ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి అయ్యారు. తెలుగుదేశం పార్టీలో ఎన్టీ రామారావు భార్య లక్ష్మీపార్వతి జోక్యం పెరగడంతో పార్టీ వ్యవస్థాపకుడైన మామపై తిరుగుబాటు చేశాడు. తెలుగుదేశం శాసనసభ్యుల మద్దతు కూడగట్టుకుని ఎన్టీఆర్ను అధికారం నుంచి దించి అతను 1995 సెప్టెంబర్ 1న ముఖ్యమంత్రి పీఠం ఎక్కాడు. 160 మంది ఎమ్మెల్యేలు ఎన్టీఆర్పై అవిశ్వాసం ప్రకటించడంతో ఆయన స్థానంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యాడు. అతని రాజకీయ చాతుర్య దేశ రాజకీయాల్లోనే సంచలనం కలిగించింది. 1989 అసెంబ్లీ ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు కుప్పం శాసనసభ నియోజకవర్గంలో పోటీ చేసి 50,098 ఓట్లు సాధించి శాసనసభ సభ్యుడిగా ఎన్నికయ్యాడు. కానీ ఆ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తిరిగి అధికారంలోకి రావడంతో ప్రతిపక్షంలో ఉన్నాడు. 1989వ సంవత్సరంలో జరిగిన ఎన్నికల్లో తెలుగుదేశం ఓడిపోవడంతో నందమూరి తారక రామారావు ముఖ్యమంత్రిగా తప్పి ప్రతిపక్ష నాయకుడిగా శాసనసభలో అడుగు పెట్టనని ప్రతిజ్ఞ చేయడంతో చంద్రబాబు నాయుడు శాసనసభలో తెలుగుదేశం తరపున ప్రతిపక్ష నాయకుడిగా వ్యవహరించి ఆ అవకాశం పార్టీపై పట్టు పెంచుకోవడానికి చంద్రబాబు నాయుడు చాలా బాగా ఉపయోగపడింది. 1994 సంవత్సరంలో తెలుగుదేశం భారీ విజయం సాధించి అధికారాన్ని సొంతం చేసుకుంది. 1995 సంవత్సరంలో తెలుగుదేశం పార్టీలో సంబంధించిన పరిణామాల నేపథ్యంలో అధికారాన్ని చేజిక్కించుకున్నాడు. అప్పటి నుంచి 2004 వరకు 9 సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా కొనసాగిన అత్యధిక కాలం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేసి రాజకీయ నాయకుడిగా చరిత్ర సృష్టించాడు. అతను ఆహార సబ్సిడీలను తగ్గించి విద్యుత్ సుంకాలను పెంచాడు. అమెరికా అధ్యక్షుడు బిల్ క్లింటన్, యునైటెడ్ కింగ్డమ్ ప్రధాని టోనీ బ్లెయిర్ను హైదరాబాద్ వచ్చి ముఖ్యమంత్రిగా ఉన్న నాయుడిని కలిశారు. అమెరికన్ మ్యాగజైన్ టైమ్కు చెందిన అపరిసిమ్ ఘోష్ కేవలం 5 సంవత్సరాల్లో అతని గ్రామం వెనుకబడినంత పేదరికం ఉన్న ప్రాంతాన్ని భారతదేశంలో కొత్త సమాచార సాంకేతిక కేంద్రంగా మార్చాడు అని తెలిపాడు. ఆ పత్రిక అతన్ని సౌత్ ఆసియన్ ఆఫ్ the ఇయర్గా అభివర్ణించింది. 1996లో లోక్సభ ఎన్నికల్లో ప్రాంతీయ పార్టీలకు పెద్ద సంఖ్యలో సీట్లు వచ్చాయి. ఆ పార్టీ ఎన్నికల్లో కేంద్రంలో ప్రధానమంత్రులకు ఎంపిక చేసిన కింగ్ మేకర్గా మారాడు. కాంగ్రెసేతర పార్టీలను కూడగట్టడం, కేంద్రంలో ప్రభుత్వాలను ఏర్పాటు చేయడంలో చంద్రబాబు నాయుడు కీలక పాత్ర పోషించాడు. చంద్రబాబు ఇతర ప్రాంతీయ పార్టీలను నేతలతో సంప్రదింపులు జరిపి కేంద్రంలో మొదటిసారిగా కాంగ్రెస్, బీజేపీ లేని తృతీయ ఫ్రంట్ ప్రభుత్వం ఏర్పాటుకు మార్గం సుగమం చేశాడు. దీనికి బయట నుంచి మద్దతు ఇచ్చేలా కాంగ్రెస్ పార్టీని ఒప్పించాడు. ఇందులో భాగంగా దేవగౌడ ప్రధాని అయ్యాడు. ఆ తర్వాత దేవగౌడను మార్చాలని కాంగ్రెస్ పట్టుపట్టడంతో తదుపరి ప్రధాని ఐకే గుజ్రాల్ ఎంపికలో చంద్రబాబు నాయుడు ప్రముఖ పాత్ర పోషించాడు. ఈ రెండు సందర్భాల్లో వామపక్షాలు ఇతర ప్రాంతీయ పార్టీలను ఐక్యంగా ఉంచడానికి జాతీయ కన్వీనర్గా చంద్రబాబు నాయుడు బాగా శ్రమించాడు. ఆ రెండుసార్లు చంద్రబాబే ప్రధానిని చేయాలని ఆయా పార్టీలు ప్రయత్నించాయి. కానీ సొంత బలం లేకుండా మనమెవరి మద్దతుతోనో పదవి తీసుకుంటే ఎక్కువ కాలం ఉండలేమని గుర్తించి సున్నితంగా నిరాకరించాడు. 1999లో లోక్సభ మధ్యంతర ఎన్నికల్లో బీజేపీతో కలిసి టీడీపీ పోటీ చేసింది. 29 ఎంపీ సీట్లు సాధించి బీజేపీకి మద్దతిచ్చి 1999 శాసనసభ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించింది. రాష్ట్ర శాసనసభలో 294 సీట్లకు గాను 180 సీట్లు పొంది కేంద్రంలో బీజేపీ ఆధ్వర్యంలో ఎన్డీఏ సంకీర్ణ ప్రభుత్వం రెండో అతిపెద్ద పార్టీగా అవతరించింది. ఎన్డీఏ 2004 వరకు చంద్రబాబు నాయుడు జాతీయ కన్వీనర్గా ఉన్నాడు. అతను ముఖ్యమంత్రిగా రెండవసారి ప్రమాణ స్వీకారం చేశాడు. 2000 ఏప్రిల్ అక్టోబర్ మధ్య మీరు మీరు కార్యక్రమాన్ని మొదలుపెట్టి భూగర్భ నీటిని మట్టం పెంపుదలకు పాటుపడ్డాడు. రైతు బజార్లు ఆవిర్భావం రాష్ట్ర చరిత్రలోనే ఒక నూతన అధ్యాయం. చంద్రబాబు నాయుడు నేతృత్వంలో తెలుగుదేశం పార్టీ రెండుసార్లు వరుసగా గెలిచి ప్రభుత్వాన్ని ఏర్పరిచిన తర్వాత 2004లో జరిగిన మధ్యంతర ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ పరాజయం పాలైంది. రాష్ట్ర శాసనసభలో 290 స్థానాలకు గాను 147 సీట్లు మాత్రమే పొంది 42 లోక్సభ స్థానాలకు గాను 5 స్థానాల్లో మాత్రమే గెలుచుకుంది. అనేక మంది మంత్రులు ఓడిపోయారు. కానీ చంద్రబాబు నాయుడు కుప్పం శాసనసభ నియోజకవర్గం నుండి శాసనసభ్యుడిగా ఎన్నికయ్యాడు. కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రతిపక్ష నాయకుడిగా తన సేవలందించాడు. 2015 అక్టోబర్ 22న అత్యంత వైభవోపేతంగా శాస్త్రోక్తంగా వేద పండితుల మంత్రోచ్చారణ నడుమ అమరావతి శంకుస్థాపన కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేతుల మీదుగా ఈ మహాక్రతువు జరిగింది. మోదీతో పాటు రాష్ట్ర గవర్నర్ నరసింహన్, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, కేంద్ర మంత్రి వెంకయ్యనాయుడు, తెలంగాణ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు కూడా ఒక్కొక్క రత్నం చొప్పున శంకుస్థాపన ప్రదేశంలో ఉంచారు. ఈ శంకుస్థాపన కార్యక్రమానికి భారత ప్రధానితో పాటు జపాన్, సింగపూర్ పరిశ్రమ మంత్రులిద్దరూ పాల్గొన్నారు. అతని నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ 2019 సార్వత్రిక ఎన్నికల్లో యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ చేతిలో ఓడిపోయింది. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖరరెడ్డి కుమారుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా పదవిని స్వీకరించాడు. ఈ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ మొత్తం 175 అసెంబ్లీ స్థానాలకు గాను 23, 25 పార్లమెంటు స్థానాలకు గాను 3 స్థానాలకు విజయం సాధించింది. తెలుగుదేశం పార్టీ 2024 సార్వత్రిక ఎన్నికల్లో యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీని ఓడించి ఘన విజయం సాధించింది. ఈ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ మొత్తం 175 శాసనసభ స్థానాలకు గాను 135 విజయం సాధించి చంద్రబాబు నాయుడు సారథ్యంలో ఎన్డీఏ కూటమి 164 స్థానాల్లో గెలుపొందింది. మునుపెన్నడూ లేనంతగా మెజారిటీ సాధించి రాయలసీమ సహా ప్రతి చోట కూటమి ఏకపక్ష విజయం సాధించింది. జరిగిన వైఎస్ఆర్సీపీ ఎనిమిది ఉమ్మడి జిల్లాల్లో తుడిచిపెట్టుకుపోయింది. తెలుగుదేశం పార్టీ 135 స్థానాలతో అత్యధికం కొనసాగింది. జనసేన పార్టీ 21 స్థానాలకు 100% ఫలితంతో భారీ సంచలనం సృష్టించి భారతీయ జనతా పార్టీ ఎనిమిది చోట్ల కమల వికాసం చెందింది. నారా చంద్రబాబు నాయుడు ఎన్టీ రామారావు కూతురు నందమూరి భువనేశ్వరిని పెళ్లి చేసుకుని నందమూరి కుటుంబంలో భాగమయ్యాడు. ఆయన ఏకైక సంతానం కుమారుడు నారా లోకేష్. నందమూరి బాలకృష్ణ పెద్ద కూతురు కుమార్తె బ్రాహ్మణితో వివాహం చేసి నందమూరి కుటుంబంలో మరింత అనుబంధం పెంచుకున్నాడు. వీరి కుమారుడు దేవాన్ష్. భవిష్యత్తు అవసరాలకు సమస్య ముందే గుర్తించి తాను విజన్ 2020 పేరుతో ఈ ప్రణాళికను రూపొందించాడు. దీనిని యుఎస్ కన్సల్టెంట్ మెకిన్సీ అండ్ కంపెనీలతో కలిపి కొన్ని ప్రతిపాదనలు చేశాడు. నారా చంద్రబాబు నాయుడు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడిగా కొనసాగుతున్నాడు. తిరుపతి సమీపంలో చంద్రవీడులో విద్యార్థి నాయకుడిగా ఆయన రాజకీయ ప్రస్థానం మొదలైంది. 28 ఏళ్ల వయసులో రాష్ట్రంలో అతి చిన్న వయస్కుడైన ఎమ్మెల్యే, మంత్రిగా పేరు సాధించాడు. 1999లో ఆయన నేతృత్వంలో టీడీపీ పార్టీ రాష్ట్ర అసెంబ్లీలో 294 సీట్లకు గాను 180 సీట్లకు, 42 లోక్సభ సీట్లకు గాను 29 సీట్లు సాధించి ఎన్డీఏ కూటమితో రెండో అతిపెద్ద పార్టీగా అవతరించింది. 2003లో జరిగిన ముందు పాతర దాడి నుంచి ఆయన సురక్షితంగా బయటపడ్డారు. ఆ దాడిలో ఆయన మెడ ఎముకలు, తలకు గాయాలయ్యాయి. తన బాల్యంలో పాఠశాలకు వెళ్లేందుకు తొమ్మిదో తరగతి వరకు ఆయన ప్రతిరోజు 11 కిలోమీటర్లు నడిచి వెళ్ళేవారు. 1992లో ఆయన హెరిటేజ్ సంస్థను స్థాపించి ఆ సంస్థ ప్రస్తుతం దక్షిణ భారతదేశంలో అతిపెద్ద ప్రైవేట్ డైరీలలో ఒకటిగా ఉంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ విడిపోయిన తర్వాత విభజన ఏపీకి ఆయన ముఖ్యమంత్రి అయ్యారు. జూన్ 8, 2014 నాడు కొత్తగా ఏర్పడిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశాడు. కుప్పం నుంచి కాంగ్రెస్ అభ్యర్థి ఎన్ సుబ్రహ్మణ్యం రెడ్డిపై గెలుపొంది మరోసారి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యాడు. ఎన్టీఆర్తో చంద్రబాబు నాయుడు పరిచయం పెంచుకున్నాడు. 1982లో ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీని స్థాపించాడు. కానీ చంద్రబాబు నాయుడు కాంగ్రెస్ ఐలోనే కొనసాగారు. ప్రస్తుతం చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వంతో తన పరిపాలన సాగిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రస్తుతం రాష్ట్రాన్ని పరిపాలన సాగిస్తున్నాడు.